Praise the lord. సోమవారము జూన్ పది రెండు వేల ఇరవై నాలుగు. ఈరోజు దేవుని వాక్యము, ఆయన శాశ్వత కాల జ్ఞానమును నరుల హృదయమందుంచి ఉన్నాడు గాని దేవుడు చేయు క్రియలను పరిశీలనగా తెలుసుకొనుటకు అది చాలదు. ప్రసంగి గ్రంథము మూడవ అధ్యాయము పదకొండవ వచనము. సమయం చాలు. నేను లియో టాల్స్టాయ్ యొక్క వార్ అండ్ పీస్ అనే భారీ గ్రంథమును నా స్నేహితుని పుస్తకాల అరలో చూసినప్పుడు నేను వాస్తవానికి నేనెప్పుడూ దానిని పూర్తి చేయలేను అని ఒప్పుకున్నాను. నేను ఉపాధ్యాయ వృత్తి నుండి పదవీ విరమణ పొందినప్పుడు మంచిది, ఇప్పుడు మీరు దీనిని చదవడానికి సమయం ఉంటుంది అని నవ్వుతూ చెప్పిన నా స్నేహితుడైన మార్టీ నుండి బహుమతిగా పొందాను. ప్రసంగి మూడులోని మొదటి ఎనిమిది వచనాలు జీవిత కార్యకలాపాల యొక్క సుపరిచితమైన, సహజంగా కొనసాగిపోయే ఇష్టానుసారమైన నిర్ణయాలు తెలియచేస్తాయి. జీవితంలో మనం ఏ దశలో ఉన్నా మనం చేయాలనుకున్న ప్రతిదాన్ని చేయడాన్ని సమయం దొరకడం చాలా కష్టం. మన సమయాన్ని సరిగ్గా ఉపయోగించుట గురించి తెలివైన నిర్ణయాలు తీసుకోవడానికి ఒక ప్రణాళికను కలిగి ఉండటం ఉపయోగకరంగా ఉంటుంది. ప్రతిరోజు దేవునితో గడిపే సమయం మన ఆధ్యాత్మిక ఆరోగ్యానికి ప్రాధాన్యతనిస్తుంది. ఫలవంతమైన పని చేయడం మన ఆత్మకు సంతృప్తినిస్తుంది. దేవునికి సేవ చేయడం, ఇతరులకు సహాయం చేయడం అనేవి మన పట్ల దేవుని ఉద్దేశాన్ని నెరవేర్చడానికి చాలా అవసరం. కాబట్టి విశ్రాంతి విరామ సమయాలు వృధా కావు, కానీ ఆత్మకు శరీరానికి అలసటను తీరుస్తాయి. వాస్తవానికి ఇక్కడ మరియు ఇప్పుడు మనకు అత్యంత ముఖ్యమైన విషయాల కోసం సమయాన్ని కేటాయించటంపై చాలా దృష్టి పెట్టడం సులభం. కానీ ప్రసంగి మూడు పదకొండులో సారీ దేవుడు మన హృదయాలలో నిత్యత్వాన్ని ఉంచాడని చెబుతోంది. శాశ్వతమైన వాటికి ప్రాధాన్యత ఇవ్వమని మనకు గుర్తు చేస్తుంది. అది మనకు అత్యంత ప్రాముఖ్యమైన దేవుని శాశ్వత దృక్పథం మొదటి నుండి చివరి వరకు ముఖాముఖిగా తీసుకురాగలదు. దేవుడు మానవ హృదయంలో నిత్యత్వాన్ని నెలకొల్పడం గురించి ప్రసంగి రచయిత అర్థం ఏమిటి? ఆలోచన చేయండి. ప్రార్థన. యేసు, నీ శాశ్వతమైన దృక్పథం గురించి నాకు ఒక క్షణ దర్శనం ఇవ్వండి. మీ ఉద్దేశాన్ని మెరుగ్గా నెరవేర్చే సరైన సమయం వెతకడానికి నాకు సహాయం చేయమని యేసునామమున అడుగుచున్నాం తండ్రి. ఆమేన్.